మనం నిత్యం జీవితంలో జరిగే సమస్యలతో పోరాటం చేస్తూ ఉంటాం. సమస్య పెరిగి చేయి దాటిపోతుంది అనుకుంటే చాలు, ఒత్తిడికి లోనై ప్రాణాలపై ఆశలు వదిలేసుకోవటమో ఆత్మహత్యలకు పాల్పడటమో చేస్తూ ఉంటాం. సమస్య వచ్చింది అంటే దానికి తప్పకుండా పరిష్కారం ఉండే ఉంటుంది అని ఆలోచన అస్సలు చేయము. సమస్యకు భయపడి ప్రాణాలు తీసుకొని తనను నమ్ముకున్న ఎందరినో రోడ్డున పడేలా చేస్తూ ఉంటారు. అలాంటి వారికందరికీ ఈ చిన్న కథ ఓ కనువిప్పుగా ఉంటుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. మనిషి మాదిరిగానే జింక కూడా చంచలంగా ఉంటుంది. చిన్న అలికిడైతే చాలు పరుగులు తీస్తుంది. తన ప్రాణాలు కాపాడుకోవటం పైనే ఎక్కువగా శ్రద్ధ పెడుతుంది. నిత్యం ఒత్తిడిలో ఉంటుంది. అలా ఒత్తిడితో కూడిన జీవితాన్ని గడుపుతూ కూడా బిడ్డలను కంటూ ఉంటాయి. అన్నీ అనుకూలిస్తే ఆ బిడ్డ బతికి బయటపడుతుంది, లేదంటే ఏ జీవానికో ఆహారంగా మారిపోతుంది. ఇలాంటి చంచలంగా ఉండే ఓ జింక స్థితప్రజ్ఞతతో దేవుడిపై భారం వేసి తన పని తాను చేసింది. దానికి ప్రకృతి కూడా అనుకూలించి ప్రాణాలను కాపాడింది. ఆ కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. అనగనగా ఓ అడవి. ఆ అడవిలో నిండు గర్భంతో ఉన్న ఓ జింక నొప్పులు పడుతోంది. కాసేపటిలో బిడ్డకు జన్మనివ్వాలి. దానికోసం అనువైన ప్రదేశాన్ని వెతుక్కుంటూ ఒక నది ఒడ్డుకు వెళ్ళింది. అంతా బాగుంది అనుకునే సమయంలో ఓ వేటగాడు జింకను చూశాడు. బాణం వేసేందుకు అతను సిద్ధమయ్యాడు. పొదల్లో పొంచి ఉన్న సింహం జింకపై దూకేందుకు సిద్ధమవుతుంది. తప్పించుకోవాలంటే ఒకటే మార్గం, నదిలో దూకాలి. కానీ నది కూడా ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. నదిలో దూకినా ప్రాణాలు నిలుస్తాయి అనే గ్యారంటీ లేదు. మూడు వైపుల నుంచి ప్రమాదం పొంచి ఉంది. కడుపులోని ప్రాణి బయటకు వచ్చేందుకు సిద్ధంగా ఉంది. సాధారణంగా మనిషి అయితే ఎలాగోలా తప్పించుకోవటానికి నదిలోకి దూకుతాం. కానీ జింక అలా కాదు. భగవంతుడు తనకు అమ్మతనం ప్రసాదించాడు. బిడ్డను కనటమే ప్రధాన కర్తవ్యంగా పెట్టుకుంది ఆ జింక. తన కర్తవ్యాన్ని నెరవేర్చేందుకు సిద్ధమవుతున్న తరుణంలో వాతావరణంలో మార్పులు వచ్చేశాయి. ఉన్నట్టుండి మబ్బులు పట్టేసి మెరుపు మెరిసి ఉరుము కూడా ఉరిమింది. దీంతో కళ్ళు బైర్లు కమ్మటంతో వేటగాడి బాణం గురి తప్పి సింహం గుండెల్లో దిగింది. పిడుగుపాటుకు మంటలు చెలరేగాయి. వెంటనే వాన కురిసింది. వానతో ఆ మంటలు కూడా ఆరిపోయాయి. ఆ సమయంలోనే లేడి గర్భం నుంచి బిడ్డ బయటకు వచ్చింది. కాసేపటికి జింకపిల్ల తల్లితో కలిసి చెంగు చెంగున ఎగురుతూ అడవిలోకి వెళ్ళిపోయింది. స్థితప్రజ్ఞతతో ఉంటే సమస్యలు తొలగిపోతాయి, విజయం వరిస్తుంది అని చెప్పటానికి ఈ కథ ఓ మంచి ఉదాహరణ. మనిషి కూడా సహనంతో ఉంటే సమస్యలు తొలగిపోతాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.